Audio Jungle.
G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
పవన్ పిఠాపురం వెళ్తున్నప్పుడు ఆసక్తికర ఘటన ఒకటి చోటు చేసుకుంది. పవన్ కాన్వాయ్ తమ ఇంటి ముందు నుంచి వెళ్తుందన్న విషయం తెలిసిన ఓ కుటుంబంలోని చిన్నారి జనసేన జెండా పట్టుకుని రోడ్డు పక్కన నిల్చుని ఊపుతున్నాడు. అంతలోనే అటుగా వచ్చిన పవన్ అది చూసి తన కారు ఆపారు. కారు ఆగడంతోనే చిన్నారి పరిగెత్తాడు. కిందికి దిగిన పవన్ అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చి కారు ఎక్కిపోయారు. ఈలోపు పవన్ భద్రతా సిబ్బంది పిల్లాడిని పట్టుకుని పవన్ వద్దకు తీసుకెళ్లారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను చూసి పవన్ అభిమానులు తెగ ముచ్చట పడిపోతున్నారు.